హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి టమాటా, చిక్కుడుకాయ, మెంతం కూర ఈ మూడు ఉపయోగించి మంచి టేస్టీగా ఉండే కర్రీ చూపించబోతున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామండి. చిక్కుడుకాయ తీసుకోవాలి, ఇవి కట్ చేసి పెట్టుకోవాలి. ఇది పావు కిలో చిక్కుడుకాయ అండి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని చిన్న కప్పు ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు ఇవన్నీ వేసుకొని పోపు మంచి వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేగిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మగ్గనివ్వాలి. అప్పుడే దంచుకొని వేసుకోవాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఆ విధంగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. 1 కప్పు ఆనియన్స్ వేసుకోవాలి. చిటికెడంత సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. సాల్ట్ వేయటం వల్ల ఆనియన్స్ అనేటివి తొందరగా మగ్గిపోతాయండి. ఆనియన్స్ మగ్గిన తర్వాత ఒక్క కట్ట మెంతం కూర తీసుకోవాలి. మెంతం కూర మంచిగా వాష్ చేసుకొని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులో మెంతం కూర వేయటం వల్ల చిక్కుడుకాయ టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. అస్సలు స్కిప్ చేయొద్దు. మెంతం కూర వేసుకొని మెంతం కూర అనేది పూర్తిగా మగ్గనివ్వాలి. మెంతం కూర మగ్గిన తర్వాత ఆ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక పావు కిలో టమాటాలు తీసుకోవాలి. ఎర్రగా పండిన టమాటాలు కట్ చేసి వేసుకోవాలండి. ఎర్రగా పండినవి తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా టమాటాలు వేసుకొని ఇదంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి టమాటాలు అనేటివి మగ్గనివ్వాలండి. సిమ్లో పెట్టి టమాటాలు మగ్గనిద్దాం. టమాటాలు మగ్గిన తర్వాత మూత తీసేసి ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ వేసుకోవాలి. చిక్కుడుకాయ వేసుకొని ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఉప్పు కారం యాడ్ చేసుకుందాం. టమాటాలు మగ్గిన తర్వాత చిక్కుడుకాయ వేయటం వలన టేస్ట్ బాగుంటుందండి. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. ఇదంతా ఒకసారి కలుపుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఉప్పు కారం అనేది మీరు మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఇప్పుడు ఉప్పు కారం యాడ్ చేసిన తర్వాత చిక్కుడుకాయకి ఉప్పు కారం పట్టే విధంగా అంతా ఓసారి మంచిగా కలుపుకొని మూత పెట్టేసి మళ్ళీ సిమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాల వరకు మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఒకసారి కలుపుకొని ఇప్పుడు చిక్కుడుకాయకి సరిపడా వాటర్ పోసుకోవాలి. ఇక్కడ చూడండి, టమాటాలు ముందు వేయటం వల్ల గ్రేవీ అనేది పొడి పొడిగా రాలేదు చూడండి. అందుకే టమాటాలు ముందు వేస్తే టేస్ట్ కూడా బాగుంటుంది, పొడి పొడిగా రాదు. ఒక గ్లాస్ నిండా వాటర్ పోసుకొని 1 స్పూన్ జీలకర్ర ధనియాల పౌడర్ వేసుకోవాలి. జీలకర్ర ధనియాల పౌడర్ వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకోవాలి. వాటర్ పోసిన తర్వాత జీలకర్ర ధనియాల పౌడర్, సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని అంతా ఓసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒక 6 నిమిషాల వరకు ఉడకనివ్వాలి. చిక్కుడుకాయ అనేది మంచిగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతే, ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. సూపర్గా వచ్చింది. వేడివేడి అన్నంలో కానీ చపాతీలోకి, జొన్న రొట్టెలకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. Thank you for watching. నమస్తే.